జోర్దార్ సుజాత జోర్దార్ వార్తల ద్వారా బిగ్ బాస్కి ఆపర్చునిటీ దక్కించుకొని సీజన్ 4లో మనల్ని ఎంతగానో అలరించిన ఈమె ఆ తర్వాత జబర్దస్త్ రాకింగ్ రాకేష్ స్కిట్లలో నటిస్తూ వీరిద్దరు మనసులు కలవడంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత సేవ్ the tigers అనే ఒక మూవీలో నటించి ఎంతో పేరును సంపాదించుకున్న ఈమె రీసెంట్గానే వీళ్ళు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు సంవత్సరం తిరగకముందే. అయితే పేరెంట్స్ కాబోతున్నట్టు ఆ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్న వీరు ఈరోజు సుజాతకి 9 నెలలు నిండటంతో శ్రీమంతం జరిపారంట బంధుమిత్రుల సమక్షంలో ఎంతో ఘనంగా. ఆ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్న రాకింగ్ రాకేష్ ఇలా క్యాప్షన్ యాడ్ చేశారు. ఈ సమయంలో తన ఆనందాన్ని చూస్తుంటే నా ఆనందానికి అవధులు లేవు, నా మీద నీకున్న ప్రేమకు అవధులు లేవు. అయితే ఈ సంతోషం జీవితాంతం మనకు ఎలాగే ఉండాలంటూ మనం కడ వరకు ఇలాగే కలిసి ఉండాలంటూ క్యాప్షన్ యాడ్ చేశారు ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ. ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసిన వాళ్ళ అభిమానులంతా బేబీ కోసం వెయిటింగ్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసాను. ఇందులో కొంతమంది సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.